హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. ఈరోజు మన ఇంటిలో లైటింగ్ ఎలా ప్రొవైడ్ చేసుకోవాలి అనే విషయం పట్ల మనకి ఒక అవగాహన అనేది అవసరం. అది ఆ ఏరియా, మన యొక్క ఏరియాను బట్టి ఆ ఏరియాలో ఎలాంటి లైటింగ్ ప్రొవైడ్ చేసుకుంటే ఆ లైటింగ్ సఫిషియెంట్గా ఉంటుంది, మనకు అక్కడ ఆ యాక్టివిటీకి తగినట్టుగా అది మనకి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని కూడా మనం ప్రాధాన్యతతో ఆలోచించి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ False Ceiling work నిర్వహించుకునేటప్పుడే మనం ఇంతకుముందు అనుకున్నట్లుగానే చెప్పుకున్నట్లుగానే ఏదైతే పైపింగ్ ప్రొవైడ్ చేసుకుని ఆ పైపింగ్ త్రూ ఆ False Ceiling ఫ్రేమింగ్ వర్క్ పైనుంచి మనం ఈ వైర్స్ అన్ని రన్ చేసుకుని మనకు కావాల్సినటువంటి లైటింగ్ ప్రొవిజన్స్ అన్ని ప్లాన్ చేసుకుంటాం. అలా లైటింగ్ ప్రొవిజన్స్ ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ False Ceiling work నిర్వహించుకునేటప్పుడు కూడా మనం ఇంకొక విషయాన్ని గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడెక్కడ మనము జూమర్స్ పెట్టదలుచుకున్నాము. జూమర్స్ అంటే షాండ్లియర్స్. ఇవి మనం ఎక్కడెక్కడ ప్రొవైడ్ చేయదలుచుకున్నాము అనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అది మన యొక్క ఆ హాల్ లేదా లివింగ్ ఏరియాస్, అలాగే కొన్ని హైలైట్ ప్లేసెస్ ఉంటాయి. అలాంటి ప్రదేశాల్లో కూడా మనం ఈ జూమర్స్ని, షాండ్లియర్స్ని వినియోగించుకుంటాము. సో ఆ ప్లేసెస్లో మనము ఎలా ఆ షాండ్లియర్కి సంబంధించినటువంటి ప్రొవిజన్ అరేంజ్ చేయాలి అనే విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని పెట్టుకోవాల్సి ఉంటుంది. అక్కడ మనము రిక్వైర్మెంట్ అనేది చూసుకోవాలి, మన ఫ్యాన్ ప్రొవిజన్స్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఎవ్రీ టైం మనము ఏసీ స్విచ్ ఆన్ చేసి ఆ ఏసీ తోటే మనం అక్కడ యూజ్ చేసుకోలేం కనుక ఎక్కడైతే జూమర్ పెట్టదలుచుకున్నామో ఆ హాల్ సైజుని నిర్ధారించుకుని ఆ హాల్ సైజ్కి అనుగుణంగా మనం దీన్ని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే ప్లేస్లో మనం జూమర్ ప్రొవైడ్ చేయదలుచుకున్నామో అక్కడ ఒక యాంకర్ హుక్ అనేది మనం ప్రొవైడ్ చేసుకోవాలి. ఆ యాంకర్ హుక్ ద్వారా మనం ఒక చైన్ని ముందుగానే ఒక చైన్ తీసుకుని, అంటే స్టీల్ చైన్ తీసుకుని ఆ చైన్ మనం హ్యాంగ్ చేసి ప్రొవైడ్ సీలింగ్లో, ఫాల్ సీలింగ్లో ఆ చైన్ వదిలిపెట్టి ఉంచవలసి వస్తుంది. అలాగే దానికి సంబంధించినటువంటి ఆ పవర్ వైరింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ విధంగా ఆ చైన్ అండ్ ఆ పవర్ వైరింగ్ అనేది ప్రొవైడ్ చేసుకోవడం వల్ల మనం రేపటి రోజుని, అంటే ఎప్పుడైతే మనము ఆ False Ceiling work అంతా కంప్లీట్ చేసుకుని మనం ఫైనల్గా లైటింగ్ ప్రాసెస్లోకి వచ్చినప్పుడు ఆ జూమర్ని మనం ఫిక్స్ చేసుకోవటానికి ఆ రోజున మనం ఇబ్బంది పడవలసిన అవసరం లేకోకుండా సఫిషియెంట్గా సరిపోతుంది. అలాగే ఈ False Ceiling work నిర్వహించుకునేటప్పుడు ఇంకొక పాయింట్ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, మీరు కనుక సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ అనేది కనుక ప్రొవైడ్ చేసుకునేటట్లయితే, అంటే డక్టింగ్ త్రూ అరేంజ్ చేసుకుని క్యాసెట్స్ ద్వారా కానీ లేదంటే గ్రిల్ ద్వారా కానీ మనం కనుక ఏసీని ప్రొవైడ్ చేసుకుని ఫాల్ సీలింగ్లో అరేంజ్మెంట్ కనుక చేసుకున్నట్లయితే ఆ ఏసీ క్యాసెట్స్ ఏదైతే మనం ప్రొవైడ్ చేస్తామో వాటి పక్కన ఫ్యూచర్లో మెయింటెనెన్స్ అనేది వచ్చినప్పుడు సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఒకటి ఉంటుంది. ఆ సర్వీసింగ్ చేసేటప్పుడు ఆ చుట్టుపక్కల ఉండేటువంటి False Ceiling వర్క్ని మనము డిస్టర్బ్ చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు ఒక ప్రికాషన్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే we need to provide trap doors. ఈ ట్రాప్ డోర్స్ అనేవి మనం ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రధానంగా మనకు ఉపయోగపడేది ఎక్కడ ఉపయోగపడుతుందంటే ఏదైతే ఏ ప్లేసెస్లో మనం ఇప్పుడు ఈ క్యాసెట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేసుకుంటామో అలాంటి ప్రదేశాల్లో వాటిని నిర్వహణకు అనుగుణంగా ఉండేటట్లుగా ఏదైతే ప్రపోజ్డ్ రికమెండెడ్ సైజ్ అంటే ఒక ట్రాప్ డోర్ అనేది మనం ప్రొవైడ్ చేసుకునేటప్పుడు బాగా ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ ట్రాప్ డోర్ అనేది మనం ప్రొవైడ్ చేసేటప్పుడు ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని రిపేర్ చేయాలన్నా అక్కడ లోపల ఉండేటువంటి ఆ ప్లేస్ని మనం విజువల్ విజువల్గా అంటే చూసుకుని దాన్ని ఆ నిర్వహణ అనేది చేసుకోవడానికి వీలుగా ఆ ట్రాప్ డోర్ ప్రొవిజన్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. ఆ ట్రాప్ డోర్ సైజ్ అనేది మీరు కంపల్సరీగా ఎక్స్పర్ట్స్ చేత ఆ సైజుని నిర్ధారించుకుని ఆ ప్రకారంగానే మీరు అది ప్రొవైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ట్రాప్ డోర్ సైజ్ కనుక మీరు చిన్నది కనుక ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఇంత మనం ఖర్చు పెట్టి ఆ ప్రొవిజన్ అనేది ఇచ్చినా కూడా అది రేపటి రోజున మనకి యాక్చువల్గా వర్క్ చేసేటప్పుడు ఆ టైంలో అది మనకి ఉపయోగపడదు. అంటే యాక్చువల్గా మనము ఆ స్పేస్ అనేది కూడా చూసుకుని అరౌండ్ ఒక two feet width and one and half feet two feet length and one and half feet width అలా వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుని ఒక ట్రాప్ డోర్ కనుక ప్రొవైడ్ చేసుకుని దానికి ప్రాపర్గా ఫిక్సింగ్ అరేంజ్మెంట్స్ అంటే హింజెస్ అండ్ మ్యాగ్నెట్స్ కానీ లేదా ఫిక్సింగ్ మెథడ్ కానీ మనం ఆలో దానికి కనుక ప్రాపర్గా ఫిక్స్ చేసుకున్నట్లయితే లాకింగ్ మెథడ్ అది దాన్ని మనం వినియోగించుకునేటప్పుడు కూడా అది ఓపెన్ చేసుకుని సులభంగా అక్కడ నుంచి ఆ యొక్క ఏసీలు కానీ ఇంకా ఇతరత్ర ఏదైనా వర్క్ మనం నిర్వహించుకోవడానికి కన్వీనియంట్గా మనకు ఉంటుంది. ఈ ట్రాప్ డోర్స్ ప్రొవైడ్ చేసేటప్పుడు మటుకు ఈ విషయంలో మనం జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. అలాగే జూమర్ ప్రొవిజన్ చేసుకున్నాం కనుక ఇప్పుడు ఆ జూమర్కి ఏదైతే చైన్ అది ప్రొవైడ్ చేసుకుంటామో అలానే జూమర్ కనుక మనం హెవీ మోడల్స్ కనుక సెలెక్ట్ చేసుకోవాలి అనే ఉద్దేశం కనుక మనకు ఉన్నట్లయితే ఈ జూమర్ని సీలింగ్లో ఫిక్స్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ సీలింగ్లో ఫిక్స్ చేయాలి అంటే కనుక సపోజ్ మనము జనరల్గా మనం యూజ్ చేసే సీలింగ్స్ అనేవి యూజువల్గా మనము gypsum board false ceiling use చేస్తాము, అలాగే వుడెన్ False Ceiling యూజ్ చేస్తాము. అట్లనే మనకి కొన్ని ప్లేసెస్లో పీవీసీ False Ceiling కూడా వినియోగించుకుంటాము. జూమర్ కనుక హెవీ జూమర్ కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే యాక్చువల్గా ఆ జూమర్కి ఉండేటువంటి బ్యాక్ బేస్ ప్లేట్ ఏదైతే ఉంటుందో ఆ బేస్ ప్లేట్ను మనం సీలింగ్లో ఉండేటువంటి ఫ్రేమ్కి ఫిక్స్ చేయవలసిన అవసరం ఉంటుంది. సో ఆ ప్లేట్ని కనుక ఫ్రేమ్కి ఫిక్స్ చేయాలి అని అనుకుంటే కనుక అక్కడ we need to have a special provision for fixing the chandelier base plate. So ఆ బేస్ ప్లేట్ ప్రొవిజన్ కనుక మనం ప్రాపర్గా కనుక ఇవ్వలేకపోయినట్లయితే అది ఫిక్స్ చేసేటప్పుడు అది వుడెన్ ఫ్లోర్ వుడెన్గా సీలింగ్ కనుక అయినట్లయితే ఆ ప్లేస్లో మనము ఆ ఫిక్సింగ్ ప్రాసెస్ అనేది హ్యాపీగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వుడ్ వచ్చేసరికి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్గా వుడ్ పైన హోల్ డ్రిల్ చేసుకుని మనం దానికి ఏదైతే సఫిషియంట్ అంటే అడిక్వేట్ స్ట్రెంగ్త్ ఉండేటువంటి స్క్రూస్ ఉంటాయో ఆ స్క్రూస్ తోటి దాన్ని ప్రాపర్గా మనం ప్లేస్ చేసి ఫిక్స్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ అలా కనుక మనం ప్రొవిజన్ ఇవ్వకోకుండా డైరెక్ట్గా మనం ఏదో హెవీ షాండ్లియర్ కొనుక్కొచ్చేసి ముందుగా పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా మనం ఒక ఆర్డినరీ సీలింగ్ కనుక ప్రొవైడ్ చేసుకుని, అంటే జిప్సమ్ బోర్డ్ కనుక సీలింగ్ ప్రొవైడ్ చేసుకున్నట్టయితే ఆ జిప్సమ్ బోర్డ్ సీలింగ్లో బ్యాక్గ్రౌండ్లో whatever the size of the chandelier we are going to have అనే విషయాన్ని మనం ఒక ముందుగానే అర్థం చేసుకుని దానికి తగినటువంటి ఫ్రేమింగ్ ప్రొవిజన్ ఇంటర్నల్గా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అప్పుడు దానికి స్క్రూస్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే సఫిషియంట్ స్ట్రెంగ్త్ తోటి ఆ ప్లేస్లో దాన్ని మనం హ్యాంగ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎక్కడైతే మనము లైటింగ్ ప్రొవిజన్ ఇస్తున్నామో, ఏదైతే లైట్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నామో, అలాగే స్ట్రిప్ లైట్స్ ప్రొవైడ్ చేస్తున్నామో, ఆ స్ట్రిప్ లైట్స్ ప్రొవైడ్ చేసే ప్రదేశాల్లో ఆ స్ట్రిప్ లైట్ యొక్క థిక్నెస్కు అనుగుణంగా ఆ సైజు ప్రకారంగా మనము అక్కడ గ్రూ అనేది కట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ లైటింగ్ విషయంలో మనం ఏదైతే సీలింగ్లో మనం ఎల్ఈడి లైట్స్ అనేవి ప్రొవిజన్ చేసుకుంటామో అవి రూమ్ డైమెన్షన్స్ ఆధారంగా చేసుకుని ఆ రూమ్ డైమెన్షన్కి తగిన విధంగా ఇల్యూమినేషన్ ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. అందులో మనకి రకరకాల ఇల్యూమినేషన్స్ ఉంటాయి. అంటే వైట్ లైటింగ్ ఉంటుంది, వామ్ వైట్ ఉంటుంది, అలాగే డే లైట్ అని ఉంటుంది. ఈ డే లైట్ అనేది యూజువల్గా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే వైట్ లైటింగ్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. వామ్ వైట్ అనే లైటింగ్ కనుక మనం తీసుకున్నట్లయితే, ఆ వామ్ లైటింగ్ అనేది కనుక తీసుకున్నట్లయితే అది యాక్చువల్గా మన యొక్క స్పెషల్ లైటింగ్, అంటే ఇది it enhances the ambience of the house in certain occasions. మనకి ఈ లైటింగ్ ప్రొవిజన్స్ ఇచ్చేటప్పుడు కూడా ఆ లైటింగ్ యొక్క ఇల్యూమినేషన్ అనేది మనకి ఎన్ని వాట్స్ కావాలనేది కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. అలాగే నైట్ లైటింగ్, అలాగే మూడ్ని బట్టి మనం నైట్ లైటింగ్ ప్రొవిజన్స్ అనేవి కూడా చేసుకుంటాము. ఈ విషయాలు మరింత వివరంగా మరో ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Quote of the day: the ultimate luxury is being able to relax and enjoy your home. Thanks for watching.